హాయ్, హలో, నమస్తే, welcome back to Keerthi muchatlu. ఎలా ఉన్నారు అందరూ? సమ్మర్లో ఎలా ఉంటామమ్మా, వేడి వేడిగా మాడిపోతున్నాము అంటారా? నిజమే అండి, చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి ఈసారి ఎండలు. ఈ టైంలోనే మాకు కాలేజ్ నుంచి సర్వే అయితే పడ్డది, UDISE survey అనమాట. అంటే గవర్నమెంట్ స్కూల్స్ని చెకింగ్ లాగా, అంటే ఎట్లా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, టీచింగ్ ఎలా ఉంది, మనకు అంత కంఫర్టబుల్గా ఉన్నాయా, ఎలా ఏంటి అనేది కంప్లీట్గా సర్వే చేయాలి. నాకు వచ్చేసి చండూరు మండలం కింద ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ నా హ్యాండ్ ఓవర్కి వచ్చినాయి అన్నమాట. నల్గొండ నుంచి సెవెన్ ఓ క్లాక్కి బస్ ఎక్కితే చండూరులో దిగేసరికి, అంటే ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కదా, ఎయిట్ టు ట్వెల్వ్ థర్టీ కాబట్టి మార్నింగ్ ప్రేయర్ టైంకే వెళ్ళాలి. సో సిక్స్ థర్టీ సెవెన్ వరకు బస్ స్టాప్లో ఉండి అక్కడ నుంచి చండూరుకి వెళ్ళినాం అనమాట. వన్ వీక్ ఆల్మోస్ట్ అన్ని స్కూల్స్ కవర్ చేసినాము, అన్నీ సర్వే చేసినాము. జస్ట్ ఒక వన్ వన్ వీక్లో టూ వీక్స్లోనే మాకు ఇన్ని విషయాలు అర్థమైనాయి. కంప్లీట్గా డీప్గా స్టడీ చేస్తే మాత్రం అసలు గవర్నమెంట్ స్కూల్స్ సిచ్యువేషన్ ఎంత ఘోరంగా ఉందనేది అర్థమవుతుంది. అది ఎలా అంటే, ప్రైవేట్ స్కూల్లో ఒక క్లాస్ స్ట్రెంగ్త్ ఏదైతే ఉంటుందో అది ఒక గవర్నమెంట్ స్కూల్ మొత్తం స్ట్రెంగ్త్ అనమాట, ఈక్వల్ టు మొత్తం స్ట్రెంగ్త్. ఒక ప్రైవేట్ స్కూల్లోని కొన్ని వాష్రూమ్స్ యొక్క ఖర్చు ఏదైతే ఉంటుందో అది గవర్నమెంట్ స్కూల్ బిల్డింగ్ మొత్తం ఖర్చు అది. అదేవిధంగా ఒక ప్రైవేట్ స్కూల్ స్టూడెంట్ ఫీజు ఏదైతే ఉంటుందో అది గవర్నమెంట్ స్కూల్ టీచర్ శాలరీ. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంటే చాలా ఉన్నాయి. కూలిపోయే బిల్డింగ్స్, గ్రౌండ్స్ లేవు పిల్లలు ఆడుకోవడానికి, కనీసం కూర్చొని ప్రశాంతంగా అన్నం తినడానికి కూడా లేదనమాట. ఒక్కొక్క దగ్గర అయితే ఒక టూ బిల్డింగ్ బ్లాక్స్ ఇస్తే ఒక బిల్డింగ్ బ్లాక్స్లో మొత్తం ఫస్ట్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు దాంట్లోనే ఇంకొక బ్లాక్ వచ్చేసి గ్రామ పంచాయతీలకి అలాట్ చేసినారు. ఇట్లా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సిచ్యువేషన్ మాకు అసలు చాలా అంటే చాలా ఆశ్చర్యమైంది, ఇలా ఉన్నాయి గవర్నమెంట్ స్కూల్స్ అని. ఇంకొన్ని రోజులైతే టోటల్ స్ట్రెంగ్త్ ఉండదు, నాకు తెలిసి టీచింగ్ ఫీల్డ్ కూడా గవర్నమెంట్ సెక్టర్లో ఉండదు అనిపిస్తుంది. అంత స్ట్రెంగ్త్ తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. ఇప్పుడు మ్యాక్సిమం స్కూల్స్ ఎలా అంటే ప్రైవేటు వ్యక్తుల యొక్క దాన ధర్మాలతోటి బతుకుతున్నాయి. కస్తూరి ఫౌండేషన్ కానీ లయన్స్ క్లబ్ కానీ వీళ్ళు కొంచెం డొనేట్ చేస్తారనమాట గవర్నమెంట్ స్కూల్స్కి. బెంచెస్, వాటర్ ఫిల్టర్స్, ఇట్లా కొన్ని చాలా వరకు వాళ్ళు డొనేట్ చేసినవి వాళ్ళు చేసినవి ఉన్నాయి. గవర్నమెంట్ చేసింది అయితే చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. చాలా ప్లేసెస్లో వీళ్ళ ఈ ఫ్లెక్సీలు డైరెక్ట్గా పెట్టేసుకున్నారు గవర్నమెంట్ స్కూల్స్కి. వీళ్ళ వీళ్ళ దాతల వల్లనే మేము ఇవి ప్రొవైడ్ చేయగలిగినాం పిల్లలకు అని చెప్పేసి టీచర్స్ అలా ఉందన్నమాట. వేరే వ్యక్తుల యొక్క ఏమంటారు, వాళ్ళ దాన ధర్మాలతోటి ఈ స్కూల్స్ నడిపిస్తున్నామని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పేసినట్టే ఉంది మేము సర్వే చేసిన దాంట్లో అయితే. పిల్లలు మొత్తం కింద కూర్చొని కింద కూర్చొని స్టడీ చేయడము, తినడము, వాష్రూమ్స్ అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ అసలు పోవడానికి కూడా వీలు లేకుండా ఉన్నాయి కొన్ని కొన్ని స్కూళ్ళల్లో మాత్రం. గవర్నమెంట్ ఒక బిల్డింగ్ కట్టాలనుకుంటే సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో ఎన్ని అంతస్తుల బిల్డింగ్ అయినా ఈజీగా కట్టేస్తారు. కానీ గవర్నమెంట్ స్కూల్స్ ఇట్లా ఎందుకున్నాయి ఏంటి అనేది మేము సర్వే చేసిన బీఈడి స్టూడెంట్స్ అందరికీ పెద్ద క్వశ్చన్ మార్క్ అయింది. ఇంత ఘనంగా ఎందుకు ఉంటున్నాయి, ఎక్కడ ప్రాబ్లం వస్తుందని మాకైతే అస్సలు అర్థం కాలేదు. మీకేమైనా అర్థమైతే కామెంట్ చేయండి వీడియో కింద.